కేవలం 3000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది.
ఇన్ఫోటోనియము అండ్ క్లస్టర్ మీద అయితే స్క్రీన్ కవర్లు కూడా తీయలేదు, అంత నీట్గా మెయింటైన్ చేశారు బండి అయితే. ఇందులో అయితే క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, లెదర్ సీటింగ్ ఉంటుంది, వైర్లెస్ ఛార్జింగ్ ఉంటుంది. దీనికి సన్ రూఫ్ అయితే వస్తుంది మనకి.
జస్ట్ ఎంత అండి యాక్చువల్గా 3000 చేంజ్ తిరిగింది అంతే వెహికల్. హలో హాయ్ నమస్తే, welcome back to our channel friends. ఈరోజు అయితే మీ ముందు అయితే చాలా ఎక్సలెంట్ వెహికల్ అయితే తీసుకురావడం జరిగింది. వెహికల్ వచ్చేసి Hyundai Verna petrol variant SX top end, fully top end variant. Vehicle అయితే ఎక్సలెంట్ అయితే ఉన్నది. కేవలం 3000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. వెహికల్ అయితే సూపర్గా ఉన్నది, కంప్లీట్గా జెన్యున్గా అయితే ఉన్నది వెహికల్. చాలా తక్కువ అంటే తక్కువ డ్రైవ్ అయిపోయింది. సో వెహికల్ యొక్క డీటెయిల్స్ అనేది మా ఫ్రెండ్ వచ్చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. డీటెయిల్స్ కోసం అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. అట్లనే ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ త్రూ అయితే ఇలాంటి మంచి మంచి వెహికల్స్ అయితే వస్తుంటాయి. సో ఆలస్యం చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము.
హలో హాయ్ అందరికీ. సో ఈ వెహికల్ డీటెయిల్స్ చూసుకుంటే అయితే ఇది 2023 వెర్నా అనమాట, SX variant. So ఇదైతే జస్ట్ 3000 మాత్రమే తిరిగింది, సింగిల్ ఓనర్, జెన్యున్ రీడింగ్తో అయితే ఉంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మీరు ఈ వెహికల్ కొన్నట్టయితే కొత్త వెహికల్ షోరూమ్ నుంచి కొన్నట్టు ఆ ఫీల్తోనే ఉంటారు. 100% జెన్యున్ వెహికల్. అండ్ ఇదైతే ఎక్కడ కూడా రీపెయింట్ అయితే కాలేదు, బండి చాలా బాగుంది. ఇంటీరియర్లో అయితే ఇన్ఫోటోనియము అండ్ క్లస్టర్ మీద అయితే స్క్రీన్ కవర్లు కూడా తీయలేదు, అంత నీట్గా మెయింటైన్ చేశారు బండి అయితే. సో ఇది ఫ్యూయల్, దీని ఫ్యూయల్ చూసుకుంటే petrol engine vehicle, manual transmission అనమాట. సో దీంట్లో అయితే క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, లెదర్ సీటింగ్ ఉంటుంది, వైర్లెస్ ఛార్జింగ్ ఉంటుంది. సో చాలా బాగుంటుంది వెహికల్. సో ఇదైతే మైలేజ్ కూడా మంచి మైలేజ్ అయితే ఇస్తుంది. దీని బూట్ స్పేస్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. దీనికి సన్ రూఫ్ అయితే వస్తుంది మనకి. సో ఈ వెహికల్ అయితే మనకి ఎల్బీ నగర్ లొకేషన్లో అయితే అవైలబుల్ ఉంది. ఈ వెహికల్ కనుక మీరు చూడాలి, టెస్ట్ డ్రైవ్ చేయాలి అనుకుంటే మీ ఈ వెహికల్ గురించి మీకు ఇంట్రెస్ట్ కనుక ఉన్న వాళ్ళైతే వెహికల్ లొకేషన్ అయితే ఎల్బీ నగర్లో అవుతుంది. మీకు స్క్రీన్ మీద అయితే నెంబర్ చూపించడం జరుగుతుంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేసి మరిన్ని వివరాలు అయితే తెలుసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం ప్రణు అన్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends, thank you so much.
చూసిరు కదా డీటెయిల్స్ అయితే అవి. వెహికల్ యొక్క ఎక్స్టీరియర్ అండ్ ఇంటీరియర్ అయితే ఇప్పుడైతే మనం చూపించడం జరుగుతుంది. సో మనం ఇంటీరియర్ విషయానికి వస్తే మనకు కంప్లీట్గా బ్రాండ్ న్యూ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఉంటుంది. అండ్ మనకి అనిల్ బ్రదర్ అయితే చెప్పినట్టు స్క్రీన్ కవర్స్ కూడా తీయలేదు. మనకి ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అది, స్టీరింగ్ కంట్రోల్స్ అయితే చాలా బ్రాండ్ న్యూగా అవుతున్నాయి. సో మనకి కంప్లీట్గా కంపెనీ ఫిటెడ్ లెదర్ సీట్స్ అయితే వస్తాయి. దీనికి 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. SX కాబట్టి మనకు ఇది front view. And back view చూసుకున్నట్లయితే మనకి లగ్జరీగా మనకు కంఫర్టబుల్గా అయితే ఉంటుంది. స్పేస్ చూసుకున్నట్లయితే మనకి రేర్ ఏసీ కూడా మంచి కండిషన్లో ఉంది. అండ్ సన్ రూఫ్ కూడా ఈ వెహికల్కి అయితే ఉన్నది, మీరు చూసుకోవచ్చు. అండ్ సన్ రూఫ్ యాక్చువల్గా సన్ రూఫ్ చూపించలేదు, ఇప్పుడు చూపిస్తున్నాను. సన్ రూఫ్ కూడా ఈ వెహికల్కి అయితే ఉంటుంది. అండ్ 4 పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే ఎలక్ట్రిక్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ కూడా ఈ వెహికల్కి అయితే ఉంటాయి. మీరు టైల్ కూడా వేసుకోవచ్చు. టైల్ జస్ట్ ఎంత అండి యాక్చువల్గా 3000 చేంజ్ తిరిగింది అంతే వెహికల్. మనకు డిక్కీ విషయానికి వస్తే డిక్కీలో స్టెప్నీ అయితే ఇప్పటిదాకా అన్యూజ్డ్ అయితే స్టెప్నీ అయితే ఉన్నది. స్టెప్నీ చూసుకోవచ్చు అన్యూజ్డ్. అండ్ ఈ వెహికల్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. ఈ వెర్నా ఎస్ఎక్స్ కావాలనుకున్న వాళ్ళు అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. అట్లనే మరిన్ని అప్డేట్స్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.